ఏంట్రా వీడియోలు తీస్తున్నారంట?
అవునన్నా, సబ్స్క్రైబ్ చేసుకో అన్నా.
మీ ముఖాలు ఎప్పుడైనా అద్దములో చూసుకున్నారా? అసలు మీ ముఖాలకి ఎవర్రా సబ్స్క్రైబ్ చేసుకునేది? సరేరా, ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ సాధించుర్రా, తర్వాత నేనే సబ్స్క్రైబ్ చేసుకుంటా. ఏరా తల దించుకుంటున్నావు? వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అనగానే వెన్నులో వణుకు పుడుతుందా?
మా టార్గెట్ వెయ్యి కాదన్నా, లక్ష మంది.
లక్ష మందా? మెదడు పనిచేస్తుందా నీకు? అసలు ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావురా?
మా వాళ్ళే మమ్మల్ని నమ్మని రోజుల్లో మీరు నమ్మి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మేము సాధించే ప్రతి విజయం వెనుక మా సబ్స్క్రైబర్లు తప్పకుండా ఉంటారు. పదారి గొర్రెకు లేడైంది.
హై హై, నీ అవ్వ గొర్రెగా లేడైతే.